కానుకలు అనేవి మనం ఎవరికి ఇస్తున్నాం? దేవునికి. దేవునికి మనం ఇస్తున్నామంటే దేవుడు పేదవాడుగా ఉన్నాడా? దేవుడు కష్టంలో ఉన్నాడా? దేవుడు హాస్పిటల్లో ఉన్నాడా? మరి దేవునికి మనం ఎందుకు ఇవ్వాలి? పేద విధవరాలు పట్టుకెళ్ళి ఇచ్చిందంటే పాపం ఎంతకంటే దీనమైన పరిస్థితుల్లో దేవుడు ఉన్నాడనా? ఎందుకు ఇవ్వాలి అనే దాని గురించి మనకు అర్థం అవ్వాలి అంటే ఈ వాక్య భాగం అందు చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయం మనం చూసినట్లయితే, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయంలో మొదటి నుంచి 4 వచనాలు మీరు రాసుకోండి. ఆ వాక్య భాగం అన్నట్టు స్పష్టమైన భాగాన్ని చూడండి. పౌలు గారు చెబుతాడు, సహోదరులారా, మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడిన దేవుని కృపను గూర్చి మీకు తెలియకుండా తెలియచేయుచున్నాను. ఎలయనగా వారు బహుశ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికంగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలను పరిపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించారు. ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందే విషయములోను మనఃపూర్వకంగా మిమ్మల్ని వేడుకొనుచున్నాను. ఇక్కడ ఈ వాక్య భాగంలో అపోస్తలుడైన పౌలు గారు మాసిదోనియాలో ఉన్న సంఘాన్ని గురించి మాట్లాడతా, నేను పరిచర్య చేస్తున్నప్పుడు మాసిదోనియా సంఘం ఉంది, మాసిదోనియాలో ఉన్న సంఘం వాళ్ళు ఎలాంటి వారంటే నిరుపేదలంట. పేదలు కాదు, నిరుపేదలంటే పేదలు వేరు, నిరుపేదలు వేరు. నిరుపేదలైనను వారు దాతృత్వం బహుగా విస్తరించింది. మళ్ళీ అంటాడు, దేవుని కృప అంటది. ఏంటది? మనం దేవునికి ఇవ్వటం అనేది దేవుని కృప అంటాడు. అంటే ఏదైనా ఎవరికైనా ఏదైనా ఇవ్వాలంటే ఇచ్చేవాడికి తీసుకునేవాడి మీద దయ ఉండాలా? తీసుకునేవాడికి ఇచ్చేవాడి మీద దయ ఉండాలా? ఎవరు ఉండాలి? ఎవరి మీద ఎవరికి ఉండాలి? తీసుకునేవాడికి ఇచ్చేవాడి మీద దయ కాదు కదా, ఇచ్చేవాడికి తీసుకునేవాడి మీద దయ ఉంటే ఆడికి ఇస్తాడు. పౌలు గారు అంటాడు, మీరు దేవుని కొరకు ఇస్తున్నా ఇది దేవుని దయ అనుకోమంటాడు. అదేంటి కృప? ఇది దేవుని కృపలో, ఇది మీరు దేవునికి ఇవ్వటం అనేది మీ కృప కాదు, దేవుని కృప అంటాడు. ఎందుకో తెలుసా? మీరిస్తే ఆయన దాన్ని అంగీకరిస్తున్నాడు. 2 కాసులు పేద విధవరాలు ఇచ్చిందంటే ఆయన దాన్ని అంగీకరించాడు అంటే అది దేవుని కృప ఎలా అవుతుంది అంటే, ఉదాహరణకి మా శ్రీరామ్ దగ్గర, శ్రీనాథ్ గారి దగ్గర 10 లక్షలు ఉన్నాయి. మా శ్రీరామ్ వెళ్ళి, అన్నయ్య 10 రూపాయలు తీసుకో, జాగ్రత్త ఖర్చు పెట్టుకో అన్నాడు అనుకో, శ్రీనాథ్ తీసుకుంటాడా? ఈయన దగ్గర 10 లక్షలు ఉన్నాయి కాబట్టి శ్రీరామ్ వెళ్ళి 10 రూపాయలు తీసుకో అన్నయ్య, ఖర్చు పెట్టుకో, ఏం అడగనులే అంటే తీసుకుంటాడా? ఏమంటాడు? నీ 10 నాకెందుకు, కావాలితే నేనే 100 ఇస్తాను అంటాడు. తీసుకుంటాడా? తీసుకుంటాడా? తీసుకోడు కదా. మరి దేవుడు మనం దేవునికి ఇస్తుంటే తీసుకుంటున్నాడంటే ఆయన ఎంత గొప్ప ఐశ్వర్యవంతుడు. ఆయన గురించి మాట్లాడితే ప్రతి దానికి మహా అనే పదం పెడతాడు బైబిల్లో. మహాగరుడు, మహోన్నతుడు, మహదైశ్వర్యము గలవాడంటే ఆయనకి మించిన ఐశ్వర్యవంతుడు లేడు, ఆయనకి మించిన ఘనుడు లేడు, ఆయన మించిన మహోన్నతుడు లేడు. మరి అంత ఐశ్వర్యవంతుడు అయ్యుండి నీవు పట్టుకొచ్చి 10, 20 వేసినా, నువ్వు పట్టుకొచ్చి 100, 50 వేసినా దాన్ని దేవుడు స్వీకరిస్తాడంటే నిజం కదా. ఆయన కృప మన గొప్ప ఎవరిదండి? అంత మహదైశ్వర్యము కలిగిన వాడు కూడా ఒక్కొక్కసారి సిరిగిపోని వేసినా మాట్లాడతలేదు ఆయన. లేని పరిస్థితి కాదు కదా. ఎందుకో తెలుసా? ఆయనకి లేక మనల్ని ఇమ్మని దేవుడు బైబిల్లో చెప్పలేదండి. దేవుడు ఒక నియమాన్ని పెట్టాడు. ఆ నియమము బట్టి మనకు మేలు జరగాలంటే మనం ఇస్తే దేవుడు తీసుకోవాలి, మనం ఇవ్వటాన్ని దేవుడు ఇష్టపడాలి. మీకు అర్థం అవ్వాలంటే మలాకి గ్రంథంలోకి వెళదాం చూడండి. మలాకి గ్రంథంలో 3వ అధ్యాయం చూసినట్లయితే 10వ వచనాన్ని చదువుకుందాం. నా మందిరములో ఆహారం ఉన్నట్లు 10వ భాగం అంతయు మీరు నా మందిరంలోనికి తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశ వాకలు విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలను కుమ్మరించెదనని సైన్యాలకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడు. ఈ వాక్య భాగం అర్థం ఏంటి? ఆయన అంటున్నాడు, మీరు నా మందిరములో ఆహారం ఉన్నట్లుగా మీరు నా మందిరానికి తీసుకురండి అని చెప్పి అక్కడ 4 అక్షరాలు ఉన్నాయి, అవి అండర్లైన్ చేసుకోవాలి. దీన్ని చేసి నన్ను శోధించిన ఎడల. దీన్ని చేసి అంటే ఏసి దేవునికి ఇవ్వవలసిన దాన్ని ఇచ్చి శోధించడం అంటే ఏంటి? అడగటం. అంటే దేవుడు ఏం పెట్టుకున్నాడంటే దేవునికి ఇవ్వవలసిన దాన్ని నువ్వు ఆయనకి ఇచ్చి ఆయన అడిగితే ఆకాశ వాకడ విప్పి విస్తారమైన పట్టజాలనంత దీవెనలు ఆయన. ఇది సైన్యములకు అధిపతి యెహోవా యొక్క నియమం. అంటే దేవునికి మనం ఇస్తే ఆయన తిరిగి సమృద్ధిగా ఇస్తాడు. అలా చెప్పాడు ఆయన, దీన్ని చేసి ముందు మీరు నా మందిరములో ఇవ్వలసిన వాటిని మీరు ఇచ్చి దీన్ని చేసి అప్పుడు మీరు నన్ను అడిగితే ఆకాశ వాక్కడు విప్పి విస్తారమైన దీవెనలు కొమ్మరిస్తానని చెప్పాడంటే, మనము దేవునికి ఇస్తే, మనం ఇచ్చింది దేవుడు అంగీకరిస్తేనే మరలా తిరిగి మన ప్రతిఫలం వస్తుంది కాబట్టి తీసుకుంటున్నాడు ఆయన. ఎవరి కోసం? మనం దేవునికి ఇస్తుంటే మనలో గొప్ప ఏం కాదండి. అందరికంటే ఎక్కువ నేను ఇస్తున్నాను, అందరికంటే బాగా నేను ఇస్తున్నాను కాదండి. అసలు నువ్వు ఇస్తున్నావంటే నీ విషయంలో దేవుడు దాన్ని అంగీకరిస్తున్నట్టు అది దేవుడి కృప. ఎందుకంటే ఆయన దాన్ని తీసుకుంటేనే నీకు ప్రతిఫలం ఉంటది. ఒక విత్తనాన్ని మీరు చూడండి, భూమిలో పాతి పెట్టారు, నీళ్లు పోసారు. నీళ్లు తీసుకుంటేనే అది మరలా ఫలాలు ఇస్తుంది. నీళ్లు తీసుకోకపోతే ప్రయోజనం ఉంటది కదా. అలాగే దేవునికి మనం ఎందుకు ఇవ్వాలంటే ఇచ్చే మనసు మనకుంటేనే తిరిగి దేవుడు అధికంగా ఇస్తాడు కాబట్టి. దానికి ఆన్సర్ ఒకటే, దేవునికి మనం ఎందుకు ఇవ్వాలంటే ఇచ్చే మనసు మనకుంటేనే దేవుడు అధికంగా ఇస్తాడు కనుక. ఇప్పుడు రెండవది, సరే దేవునికి ఇవ్వాలనుకుంటే లేఖనాల ప్రకారంగా, కొత్త నిబంధన ప్రకారంగా దేవునికి మనము ఎంత ఇవ్వాలి అనే దాంట్లో అది కూడా దేవుడు నియమించాడు. ఒక నియమం ప్రకారంగానే ఎక్కువ ఇవ్వకూడదు, తక్కువ ఇవ్వకూడదు. ఆ నియమం ప్రకారం ఇచ్చినటువంటి వాళ్ళకే దేవుడు ఆకాశం అక్కడ విస్తారమైన దీవెనలు కూడా కుమ్మరిస్తాడు. దానికి వాక్యమే మనకు ఆధారం. చూడండి, పాత నిబంధన భాగంలో లేవియ కాండాన్ని మనం చూసినట్లయితే 27వ అధ్యాయం, లేవి కాండము 27వ అధ్యాయము 30వ వచనం. భూధాన్యములలోనేమి వృక్ష ఫలములలోనేమి భూఫలములన్నిటిలో దశమ భాగము యెహోవా సొమ్ము, అది యెహోవాకు ప్రతిష్ఠితమగును అనే మాట ఇవ్వబడింది ఇక్కడ. అంటే ఈ వాక్య భాగంలో ఇశ్రాయేలుకు మోషే ద్వారా చెప్పిన మాట ఏంటంటే, నీకు కలిగిన ప్రతి దాని యందు ఏది దేవుని సొమ్మంట? ఏ దేవుని సొమ్ము? దశమ భాగము అది యెహోవా సొమ్ము, యెహోవాకే మీరు దాన్ని ప్రతిష్ఠించాలంట. దశమ భాగం అంటే ఎంత? 10వ వంతు యెహోవాకు ప్రతిష్ఠించాలి. ఇక్కడ వాళ్ళకు ఒక రూల్ పెట్టాడు తెలుసా? ఇప్పుడు ఉదాహరణకి మా నాగేశ్వరరావు గారికి 10,000 వచ్చినాయి. ఇప్పుడు దాంట్లో ధర్మశాస్త్ర ప్రకారముగా దేవునికి ఎంత ఇవ్వాలి? 1000 రూపాయలు ఇవ్వాలి. ఈ 1000 రూపాయలు ఇచ్చే విషయంలో ఈ వారం అర్జెంట్ పని వచ్చి కరెంటు బిల్లు కట్టాల్సి వచ్చి ఆ 1000 రూపాయలు కూడా కట్టేశాడు ఆయన.
తప్పలేదు, దేవుని భాగం ఇవ్వటానికి అవకాశం లేదు, కట్టేశాడు. అప్పుడు ఆయన పెట్టిన రూల్ ఏంటో తెలుసా? ఒకవేళ దేవుని సొమ్ముని నీవు వాడుకుంటే, తర్వాత చూడండి 31లో, ఒకడు తాను చెల్లించవలసిన దశమ భాగంలో దేనైనా విడిపింపగోని యెడల ఐదో వంతు దానితో కలపాలంట. మళ్ళీ మళ్ళీ ఏం చేయాలి? అప్పుడు ఎంత ఇవ్వాలి? 1000 రూపాయలు ఇస్తే మంచిదా, 1500 ఇస్తే మంచిదా? అసలు ప్రార్థనకి మానేస్తే మంచిది అనుకుంటారు కదా అందరూ. అంటే ఇది భౌతిక సంబంధమైన ఆలోచనతో నేను చెప్పేది కాదు. దీన్ని చేస్తే మీకు ఇస్తానని దేవుడు చెప్పాడు. ఇది చెప్పకపోతే మీకు ఇవ్వటంలో నేను ఒక అపరాధిగా దేవుని దగ్గర ఉంటాను కనుక. ఇలా ధర్మశాస్త్ర ప్రకారముగా ప్రతి దాని యందును కూడా మీరు దేవునికి దశమ భాగముని ఇవ్వండి అనే నియమాన్ని పెట్టాడు. సరే, క్రొత్త నిబంధన వచ్చిన తర్వాత ఆ ధర్మశాస్త్రాన్ని యేసుక్రీస్తు వారు కొట్టివేశారు. క్రొత్త నిబంధనలో రూల్స్ మారినవి. క్రొత్త నిబంధనలో ఎలా ఇవ్వాలని దేవుడు చెప్పాడు అని కొంతమంది అంటారంటే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 16వ అధ్యాయము, కొరింథీ రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయము 2వ వచనం చూడండి. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలవ చేయవలెను. ఇక్కడ ఈ వాక్య భాగంలో నీవు దేవునికి ఇవ్వాలనుకుంటే ఎలా ఇమ్మనుంది క్రొత్త నిబంధనలో? వర్ధిల్లిన కొలది అన్నాడు. అక్కడ వర్ధిల్లిన కొలది అంటే నీవు ఎంత ఎదుగుతావో, నీ రాబడి ఎంత పెరుగుతుందో, పెరిగిన దాని కొలది దేవునికి ఇవ్వమని చెప్పాడు. వర్ధిల్లిన కొలది దేవునికి ఇవ్వటం అంటే ప్రశ్న, దశంభాగం ఎక్కువ, దశంభాగం తక్కువ, ఎక్కువ తక్కువ? ఇక్కడ ఒక్కడే ధర్మశాస్త్రం కొట్టివేయబడింది కాబట్టి దశంభాగం కాదు, ఎంతో కొంత ఇవ్వచ్చు దేవుడు తెలుసు అనుకుంటారండి. కానీ దేవుడు నియమించిన నియమాలలో పౌలు గారు వర్ధిల్లిన కొలది మీరు దేవునికి ఇవ్వమని చెప్పాడంటే, వర్ధిల్లిన కొలది ఇవ్వమనే దాంట్లో క్రొత్త నిబంధన విధానం ఏమిటంటే, యేసుక్రీస్తు చూడండి మత్తయి సువార్త 5వ అధ్యాయం మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 5వ అధ్యాయము 20వ వచనం చదువుకుందాం. యేసుక్రీస్తు ఏం తెలియపరిచారు? శాస్త్ర నీతి కంటేనో పరిసయ్యుల నీతి కంటేనో మీ నీతి అధికము కాని ఎడలా మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపరు. అంటే ఇప్పుడు నీతి అంటే దేవుడి మీద నీకున్న నమ్మకం ఎలా ఉండాలంటే, శాస్త్రులు పరిసయ్యులు ఉన్నారు, వాళ్ళ నీతి కంటే నీ నీతి ఎక్కువ ఉండాలా తక్కువ ఉండాలా?
ఏమన్నా ఇక్కడ అధికం అంటే ఏంటి? శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే నీ నీతి అధికం అయి ఉండాలి. అప్పుడు ఆకాశ వాకడు విప్పి విస్తారమైన దీవెన దేవునికి ఇస్తాడు. శాస్త్రులు తమ నీతి ప్రకారంగా, పరిసయ్యులు తమ నీతి ప్రకారంగా దేవునికి ఎంత ఇచ్చేవాళ్ళు? లూకా సువార్త 18:12 చూడండి. ఇక్కడ పరిసయ్యుడు సుంకరి ప్రార్థన చేయడానికి వెళ్ళారు. అప్పుడు పరిసయ్యుడు మాట్లాడుతున్న మాట లూకా సువార్త 18 అధ్యాయం 12వ వచనంలో, వారమునకు 2 వార్లు ఉపవాసం చేయొచ్చు, నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించినానని తనలో తాను ప్రార్థించి. అంటే ఇక్కడ పరిసయ్యుడు ఎంత ఇస్తున్నాడు? 10వ వంతు ఇస్తున్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ఏం చెప్పారు కొత్త నిబంధనలో? పౌలు గారు చెప్పాడు, శాస్త్ర నీతి కంటే పరిసయ్యులు మీ నీతి అధికమై ఉండాలన్నాడు. అధికమై ఉండాలంటే పరిసయ్యులు ఎంత ఇచ్చారు? దశమ భాగం ఇచ్చారు. ఇప్పుడు మీ నీతి అధికమై ఉండాలి, అది వర్ధిల్ల కొలది అంటే ఎంత అవుద్ది? ఎప్పుడు ఎంత వేయాలి? అధికం అంటే తక్కువ, ఎక్కువ. పరిసయ్యులు నీతి కంటే మీ నీతి అధికం అంటే ఎక్కువ. అంటే పరిసయ్యులు దశమ భాగం ఇస్తే ఇప్పుడు మీరు దశమ భాగం కాదు, అధికం అంటే ఒకటైనా ఎక్కువ ఇవ్వాలంట. ఏం చేయాలంట? ఒకటైనా ఎక్కువ ఇవ్వాలంట. ఇది క్రొత్త నిబంధన నియమం. ఇది మనకు దేవుడు తిరిగి ఇవ్వటానికి ఆయన పెట్టినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం అయి ఉంది. రెండు విషయాలు చెప్పాను. మనం దేవునికి ఎందుకు ఇవ్వాలంటే ఇస్తేనే దేవుడు మనకి ఇస్తాడు కాబట్టి. ఎలా ఇవ్వాలంటే ఇవ్వటంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి నిశ్చయమైనటువంటి ఆలోచన మనకు ఉండాలంటే దేవునికి ఇవ్వటం గురించి ఆలోచించాలి, దాన్ని సిద్ధం చేసుకోవాలి, దేవుని మాట ప్రకారంగా ఇవ్వాలి. అప్పుడు ఖచ్చితంగా తిరిగి ఫలితాన్ని మనం చూడగలుగుతాం. ఇక మూడవది, ఇచ్చేది ఎలా ఇవ్వాలి? ఇచ్చేది ఎలా ఇవ్వాలి? మత్తయి సువార్తలో చూడండి, యేసుక్రీస్తు వారు తెలియపరిచారు, మీరు ఇచ్చేదానికి ఫలం పొందాలంటే ఇవ్వటంలో కొన్ని రూల్స్ ఉన్నాయి. ఎలా ఇవ్వాలి? 6వ అధ్యాయం 2వ వచనం, కావున నీవు ధర్మము చేయనప్పుడు మనుషులు కనబడవలనని వేషధారుల వలె సమాజ మందిరములోను వీధుల్లోనూ చేయులాగున నీ ముందర బోర బోధింపవద్దు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవైతే ధర్మము చేయనప్పుడు నీ ధర్మము రహస్యమందును చూచు నీ నిమిత్తము నీ కుడి చెయ్యి చేయునది నీ ఎడమ చేతికి చేయకుండవలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు అట్లయితే అంటే ఆ విధంగా, ఏ విధంగా?
నీ కుడి చేత్తో చేసేది ఎడం చేతి కూడా తెలియకూడదు. ఏం తెలియకూడదు? కుడి చేత్తో చేసేది ఎడం చేతికి కూడా తెలియకూడదు. ఒకసారి ఒక ఆవిడ మందిరంలో గొడవ పెట్టుకుంది. వాళ్ళు దేవుని కార్యక్రమం కొరకు ఏదో ఇచ్చారు. సరే, ఈయన పాపం వాళ్ళ మెప్పు కోసం ఆ లిస్ట్ అంతా చదువుతున్నాడు. చదువుతా ఆమె పేరు రాసుకోవటం మర్చిపోయాడు. 500 ఇచ్చిందంట, పేరు రాయలా. ఇంకా మొత్తం గొడవ, అందరి పేరు చదివారు, నా పేరు చదవలేదు, నా పేరు చదవలేదు, నా పేరు చదవలేదు. లేఖన ప్రకారంగా చెప్తే నువ్వు ఇచ్చింది సమాజానికి తెలిస్తే దేవుడు దానికి ప్రతిఫలం ఇవ్వడు. ఇస్తాడా? రైలుపేటలో మందిరం కడుతుంటే ఒక ఆవిడందంట, అయ్యా నేను 30,000 ఇస్తాను కానీ నా పేరు రాయి మీద రాస్తావా అని. ఎక్కడ? బయట పేరు రాయి మీద రాయాలంట. రాయి మీద రాస్తే ఆ డబ్బులు రాయి మీదే ఉంటాయి, దేవుడి దగ్గరికి వెళ్ళవు. దేవుడు ప్రతిఫలం ఇవ్వడు. మనుషులంట లోకసంబంధమైన వాళ్ళు మనుషుల ముందు బోర ఓదిస్తారంట. బోర ఏంటది? దీంట్లోంచి రాకూడదు. నువ్వు దీంట్లోంచి ఇచ్చింది దీంట్లోంచి రాకూడదు. నీ కుడి చేతి ఇచ్చింది ఎడం చేతికి తెలియకూడదు. అట్లయితేనే రహస్యము చూసిన తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును అనే మాట రాయబడింది. ఒకటి రహస్యంగా ఇవ్వాలి. ఎలా ఇవ్వాలంటే, ఇక రెండవ చూడండి, కొరింథీ రాసిన రెండో పత్రిక 9వ అధ్యాయము 5 నుండి 7 వచనాలు. ఇందాక సోదరులు విజయకుమార్ గారు చదివించారు మనకి ఆ వాక్య భాగాన్ని. కొరింథీ రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయం మనం చూసినట్లయితే 6 నుంచి చదువుకుందాం చూడండి. కొరింథీ రాసిన రెండవ పత్రిక 9వ అధ్యాయము 6వ వచనం. రెండో పత్రిక 9:6. కొంచెముగా దానికంటే ముందు చదువుదామండి, 5 నుంచి. కావున లోగడ ఇచ్చేదమని మీరు చెప్పిన ధర్మము పిసినితనముగా ఇయ్యక దాళముగా ఇవ్వనని చెప్పి సహోదరులు మీ యొద్దకు ముందుగా వచ్చి దానిని జమ చేయుటకై వారిని హెచ్చరించమని అవసరమని తలచితిని. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయను, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయను అని ఈ విషయమే చెప్పవచ్చును. సణుగుకొనకయు బలవంతంగా కాకయు ప్రతి వాడు తన హృదయములు ఇచ్చించుకున్న కొలది ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చు వారిని ప్రేమించును అనే మాట రాయబడింది. ఇక్కడ చూడండి, పేద విధవరాల్లాగా 2 కాసులే ఇచ్చినా అవి రూల్ ప్రకారంగా ఉండాలి. తిరిగి మనకి సహాయం ఇచ్చే విధంగా ఉండాలి. అలా ఇవ్వటంలో ఇక్కడ ఆయన పెట్టినటువంటి 4 విషయాలు ఉన్నాయి. ఏంటో తెలుసా? ఎప్పుడూ కూడా దేవునికి ఇచ్చేటప్పుడు పిసినితనంగా ఇవ్వకూడదు. పిసినితనంగా అంటే, పిసినితనం అంటే ఏంటి? పిసినితనంగా వాడు ఏం చేస్తాడు?
ఇచ్చి మళ్ళీ సగంలో వెనక్కి లాగేస్తా ఉంటాడు. ఇద్దామనుకుంటాడు, మళ్ళీ సగంలో వెనక్కి లాగేస్తా ఉంటాడు. అనేదో గొడవ, ఎవరికో 10,000 ఇస్తానన్నాడంట, మొత్తం అన్ని వందలు, 10,000 అంటే 1000, వందలు ఉన్నాయి 10,000. కాబట్టి వందలు ఇంత కట్టుంటది కదా. సరే 10,000 ఇస్తానటువంటి వాడు మందిరానికే మళ్ళీ తీరా అక్కడికి వెళ్ళి ఇచ్చిన తర్వాత లెక్కపడి 98 ఉన్నాయంట. ఇవి ఎందులో అంటే 10,000 ఇస్తానని చెప్పి 10,000 కట్టించి అందులో మధ్యలోంచి 2 కాగితాలు లాగేశాడు. ఏం చేశాడు అంటే, నువ్వు అలా ఎందుకు ఇచ్చావు అని దేవుడు అడగడు కదా. ఇచ్చేటప్పుడు ఎలా ఉండకూడదు అంటే పిసినితనముగా ఉండకూడదు. రెండవది సణుగుకొనకయ్యు అంటాడు అక్కడ. మళ్ళీ ఏమి ఉండకూడదంట? సణుక్కోవటం అంటే ఇచ్చిన తర్వాత అయ్యో ఎందుకు ఇచ్చేసాను, ఇవ్వకుండా ఉంటే బాగుండేది, నాకే ఉంటే బాగుండేది అని ఎప్పుడు అనుకోకూడదు. దేవునికి ఇచ్చిన తర్వాత సణుగుకున్నావా అది వేస్ట్ అయిపోద్ది. పిసినితనంగా ఇచ్చారా అది వేస్ట్ అయిపోద్ది. సణుగు కొనకయ్యు ఎప్పుడు కూడా తీరా ఆయన ఇలా అన్నాడు, నాకు డ్వాక్రా 2 లక్షలు వచ్చింది అందరికి తెలిసిపోయింది, లేకపోతే పంట పండింది అందరికి తెలిసిపోయింది, నేను వ్యవసాయం చేసిన అందరికి తెలిసిపోయింది అనుకుంటూ ఇస్తే అక్కడ అది ఫెయిల్ అయిపోయింది. సణుగు కొనకయు. మూడవది బలవంతంగా కాక. ఎలాగా? బలవంతముగా కాక. నాగేశ్వరరావు గారు ఏదో కార్యక్రమానికి 2,000 ఇచ్చి, రాజారావు గారు మీరెవరా, రాజారావు గారు మీరెవరా, రాజారావు గారు మీరెవరా అంటే అనవసరంగా నాగేశ్వరరావు గారితో పరిచయం పెంచుకున్నాను నేను, ఈయన గోడ పడలేకపోతున్నాను నేనని పట్టుకొచ్చి ఇచ్చాడంటే ఎలా ఇచ్చాడు ఆయన? బలవంతంగా. అది ప్రయోజనం లేదు. సణుక్కోకూడదు, పిసినితనంగా కాకూడదు, బలవంతంగా కాక హృదయములో నిశ్చయించుకొనన్న కొలది ఇవ్వాలి. అంటే ఆదివారం ఇక్కడికి వచ్చి నీవు దేవునికి ఏదైనా ఇవ్వాలనుకుంటే శనివారమే దాని గురించి ఒక నిర్ణయం నీకు ఉండాలి. ఏముండాలి? శనివారమే దానిని గురించి నేను దేవునికి ఎంత ఇవ్వాలనే ఆలోచన నీకు ఉండాలి. ఇదేమి ఒక డ్రామా కాదండి, ఇదేమి ఒక మ్యూజికల్ లైట్ పాటలు కాదండి. కొంతమంది డ్రామా చేసే దగ్గరికి వెళ్ళి అక్కడ డ్రామా చేస్తుంటే బాగా పోర్షన్ చేస్తుంటే బాగా పద్యాలు పాడుతుంటే పరిగెత్తుకెళ్ళి ఆడికి 100 రూపాయలు గుస్తాడు చూసారా? ఎప్పుడు గుస్తాడు? ఆడి పద్యాలు నచ్చితే. ఇక్కడ మనం అలాగూ వాక్యం బాగుంటే ఎక్కువ, వాక్యం బాగోపోతే తక్కువ, ఇక్కడ అందరూ బాగా మాట్లాడితే ఎక్కువ, మాట్లాడకపోతే తక్కువ, ఇలా మనుషుల మెప్పు కొరకు అలాంటి దాని కొరకు రాకూడదంట. ఆరాధనకు వచ్చిన తర్వాత ఎక్కడ ఎప్పుడు మనం ఎంత ఇవ్వాలనుకోవటం కాదండి, నిశ్చయించుకొని. మా పిల్లలు కూడా చెప్తాను చాలా సార్, శనివారమే మీరు దేవునికి ఇవ్వాలనుకుంటే దాని గురించి మీరు ముందే సిద్ధపడండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ భార్య భర్తని నాకు డబ్బులు తెచ్చావా అనకూడదు, ఏ భర్త నాకు తెచ్చావా అనకూడదు. కొన్ని కొన్ని మందిరాల్లో దీని గురించి గొడవ కూడా అయిపోద్ది. కానుకలు పెట్టే దగ్గర భార్య భర్తలకు వచ్చింది గొడవ, నాకు రైలు పెట్టల గుర్తు ఏంటో తెలుసా? కానుకలు పడుతుంటే ఆమె అడిగింది పక్కన ఉన్న ఆయన్ని, నాకు డబ్బులు పెట్టుకొచ్చేవాడిని, ఏ నువ్వు తెచ్చుకోలేదా? నేను తేలేదన్నాడు. నేను ఎందుకు గుర్తుంటా నీకు, అందరు గుర్తుంటారు కానీ మొదలెట్టింది అక్కడ. అలాంటి పరిస్థితులు ఎందుకు దేవుడు దాన్ని అంగీకరిస్తాడా? దేవునికి మనం ఇచ్చే విషయంలో ఒక నియమం ఉందండి. మన ప్రతి అవసరాలు దేవుడు తీర్చాలంటే దేవుడు ఇది కూడా అవసరం అని చెప్పాడు. మందిరానికి వెళ్ళటం ఎంత అవసరమో అలాగే దేవునికి ఇవ్వటములో అంత అవసరాన్ని దేవుడు చెప్పాడు. కాబట్టి ఆ స్థితిలో ఉండి కూడా పేద విధవరాలు ఇచ్చినటువంటి సందర్భాన్ని, ఆ స్థితిలో ఉన్నటువంటి కుష్ఠరోగిని కూడా నీవేమని చెప్పిన సందర్భాన్ని లేఖన భాగాల్లో మనం చూస్తున్నాము. కనుక అది మనము లేఖన ప్రకారముగా హృదయంలో నిశ్చయించిన కొలది ఇవ్వాలి. ఇంకొకటి, ఈ కానుకలు పట్టే విషయంలో దేవుడు ఒక నియమం పెట్టాడు. అదేంటంటే ఇప్పుడు మూడవది, ఈ కానుకలు అనేవి ఎప్పుడు ఇవ్వాలనే దాంట్లో కొరింథీ రాసిన మొదటి పత్రిక 16 అధ్యాయం ఆ 1వ వచనం చూడండి. కొరింథీ రాసిన మొదటి పత్రిక 16 అధ్యాయం 1వ వచనం, పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీ సంఘమునకు నియమించిన ప్రకారము చేయుడి. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడు తన వర్ధుల కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను. అంటే పోగు చేయటం అంటే ఏంటి? పోగు చేయటం అంటే అందరి దగ్గర చందా కలెక్ట్ చేయటం. ఎప్పుడు కూడా చందా పట్టేటువంటి కర్ర లేక చందా పట్టేటువంటి పెట్టి రోజు ఉండకూడదు. ఇక్కడ ఉంటుందా? మొన్న ఒక ఆయన చాంపియన్ గారు ఏ రోజు వచ్చారండి? నాగేశ్వరరావు గారు గురువారం అనుకుంటా. సరే, ఆయన వచ్చి ప్రార్థన చేసుకుని చేసి ఇక్కడికి వచ్చి ఇదంతా తిరుగుతున్నాడట మొత్తం. మాకు తెలియదు, ఆపకు వచ్చున్నాం. ఎవరిని అడిగాడు ఇంట్లో? ఉపజయ బాబా ఉపజయ అని అడిగాడంట. ఏది అక్కడ కానుక పెట్టాడు. అంటే ఈ చందా పెట్టి అనేది లేకపోతే చందా పోగు చేయటం అనే దానికి ఒక నియమం పెట్టాడు. ఆదివారమున మాత్రమే చందా పోగు చేయాలి. చందా కర్ర చందా పెట్టి ఆదివారం మాత్రమే మనుషుల దగ్గరికి వెళ్ళాలి. మిగతా టైంలో దేవుడు నీకు చేసిన మేలును బట్టి నువ్వు ఇవ్వటం వేరు, కానీ చందా పట్టడం మాత్రం ఆదివారమే. చాలా మంది సేవకులు అన్ని సందర్భాల్లో పడతారు. పెళ్లిలో చందా పడతారు, మిక్చర్ ఫంక్షన్లో చందా పడతారు, గృహ ప్రవేశంలో చందా పడతారు. ఒక ఆయన దినంలో కూడా పెట్టేస్తాడు చందా.
కానీ బైబిల్ చెప్తుంది చందా ఆదివారమే పోగు చేయాలి. అది ఎంత పెద్ద మీటింగ్ అయినా, ఏ కార్యక్రమం అయినా ఆ రోజు చందా పట్టకూడదు. మనం పడతామా? అలా పడితే ప్రతి గృహకూడికి చందా పట్టవచ్చు. చందా పోగు చేయకూడదు. ఇవ్వటంలో వారి విశ్వాసాన్ని బట్టి వారు ఇస్తేమో కానీ పోగు చేయటం వచ్చేటప్పటికి ఆదివారమున మాత్రమే చందా పోగు చేయాలి అని మాట రాసుకున్నాం అక్కడ. ఆ తర్వాత అంటే ఇప్పుడు ఎప్పుడు ఇవ్వాలి? ఆదివారం. ఏ ఆదివారం? ప్రతి ఆదివారమున మీరు వర్ధిల్ల కొలది శాస్త్రుల పరిశీలన నీతి కంటే అధికంగా దేవునికి అనేది మనం ఇచ్చేటువంటి వారమై ఉండాలి. ఇంకా ఫైనల్ గా ఈ కానుకలు అనేవి ఎవరికి ఇవ్వాలి? దేవుని భాగాన్ని ఎవరికి మనం ఇవ్వాలి? ఎవరికి ఇవ్వాలి? ఇప్పుడు దేవుని పేరట ఇచ్చేటువంటి ఈ భాగాన్ని మనం ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వటానిక మనం విసిరేస్తే ఆకాశాలకు దేవుడు తీసుకోడు కదా. మరి దేవుని భాగాన్ని మనం ఎవరికి ఇవ్వాలి? దానికి ఒక నియమం ఉంది. అదేంటంటే గలతీలకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే గలతీలకు రాసిన పత్రికలో 6వ అధ్యాయము 6వ వచనం చదువుకుంటాం మనం. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనం చూడండి. వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలోనూ భాగమియ్యవలెను. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏం విత్తునో ఆ పంటనే కోస్తాడు. అంటే ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి? దీన్ని బట్టి మీకు ఎవరు వాక్యం చెబుతున్నారు, ఎవరి వాక్య సంబంధమైన మాటల యందు మీరు దేవుల్లో బలపరచబడుతున్నారు కనుక మీకు ఎవరైతే వాక్యం చెబుతున్నారో, మీరు ఆరాధన యందు ఎక్కడైతే సహవాసం కలిగినటువంటి వాళ్ళుగా ఉంటున్నారో, వాక్యోపదేశం పొందేవాడు వాక్యోపదేశము చేస్తున్నటువంటి వ్యక్తికి మంచి పదార్థాలన్నింటిలోనూ భాగం ఇవ్వాలని అంటాడు. అంటే దేవుని భాగాన్ని వాక్యోపదేశం చేస్తున్న వ్యక్తికి, అనగా వాక్యోపదేశం స్థలానికి మనం ఇస్తే అప్పుడు అది దేవుని పనికి, దేవుని మహిమ కొరకు వాడబడేటది ఉంటది. ఇంకొక ప్రశ్న వచ్చింది నన్ను, అది చెప్పి ముగిస్తాను నేను. అదేంటంటే దేవునికి ఇచ్చే విషయంలో ఆయన పెట్టిన నియమాలలో దశమ భాగం కంటే ఎక్కువగా దేవునికి ఇవ్వాలంటే దేవుని వాక్యం బోధించేటువంటి వాళ్ళకి ఇవ్వాలని, దేవుని మందిరానికి ఇవ్వాలని చెప్పారు కదా. అలా చెప్తున్నటువంటి వాటిలో ఒక ఆవిడ తన సంఘంలో ఏం చేసిందంటే, వాళ్ళ అమ్మాయికి ఉద్యోగం వచ్చింది, సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చింది, 50,000 జీతం. 50,000 జీతము కనుక అందులో ఆమె దేవుని భాగాన్ని తీసి ఎంత తీయాలి?
5,000 కంటే ఎక్కువ కాబట్టి 5,500 తీసింది. మంచిదే, మంచి ఉద్దేశంతో తీసింది. ఎక్కువ తీయాలి, 5,000 తీసింది. 5,500 తీసి 5,000 పెట్టి వాళ్ళ మందిరంలో ఉన్నటువంటి విధవరాళ్ళందరికీ కూడా చీరలు కొంది. ఎంత పెట్టి? 5,000 పెట్టి. ఒక 500 పెట్టి పలహారం తెచ్చింది, ప్రార్థన పెట్టింది, అందరికి చీరలు పంచిపెట్టింది. అది రైటా తప్ప? రైటా తప్ప? ఎందుకని అంటే నీవు పేదవాళ్ళకి ఇవ్వటానికి, విధవరాళ్ళకి ఇవ్వటానికి, అవసరం ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వటానికి, దేవుడు సొమ్ము ఇవ్వటానికి నువ్వెవరు? ధర్మశాస్త్ర భాగంలో కూడా దేవుని భాగాన్ని దేవుని మందిరంలో యాజకులకు ఇవ్వాలి. అంటే వాళ్ళకి ఇవ్వద్దని కాదండి. ఇప్పుడు 50,000 వస్తే 5,500 దేవుని భాగం, 44,500 నీ భాగం కదా, నువ్వు అందులో ఇవ్వచ్చు కదా. అది ఇవ్వదు నా ఈ కథపనం. 4,450 రూపాయలు, 44,500 ఉంది కదా, మరి దాంట్లో చీరలు కొనుక్కుంటూ, దాంట్లో పలహారం పంచిపెట్టు, అది నాది. అంటే దేవుని దాని విషయంలో అలా ఉండకూడదు అంటాడండి. దేవుంది దేవునికి మనం ఇస్తే మనది మనకు దేవుడు ఇస్తాడు. కనుక ఇది మాత్రమే దేవుడు మన విషయంలో కోరుకునే నియమాలండి ఇవన్నీ. ఇవి లేఖన ప్రకారం నేను మీకు చెప్పిన వాటిలో ప్రతి ఒక్కదానికి రెఫరెన్స్ ఇచ్చాను. ఇవి నియమాలు. ప్రార్థన చేయటం నియమం, పాటలు పాడటం నియమం, వాక్యం వినటం నియమం, రొట్టె ద్రాక్ష తీసుకోవటం నియమం, కానుకలు ఇవ్వటం నియమం. ఈ నియమాలు ఎప్పుడైతే మనం పాటిస్తామో అప్పుడు ఫిలిప్పీయుల పత్రిక 4:19 నెరవేర్చబడుతుంది. ఫిలిప్పీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19 వచనం చూడండి. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఇప్పుడు మన విషయంలో దేవుడు కోరుకునే అవసరాలు కరెక్ట్గా ఉంటే మన విషయంలో దేవుడు ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. అలా విధంగా దేవుని వల్ల దీవించబడాలని, అలా దీవించబడే విశ్వాసాలు మనందరం కొనసాగాలని కోరుకుంటూ ఈ వాక్య భాగాన్ని ముగిస్తున్నాను. దేవుడు.